ప్రతిధ్వనికి స్వాగతం. మంట పుట్టుకొస్తున్న ధరల కట్టడి దిశగా కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నెల ఒకటి నుంచే రోజు టోకు, చిల్లర ధరలకు సంబంధించి నిఘా ఉంచే నిత్యావసర ఆహార ఉత్పత్తుల సంఖ్యను గణనీయంగా పెంచింది. అవసరమైనప్పుడు ధరల స్థిరీకరణకు జోక్యం చేసుకుంటామని ప్రకటించారు కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి. ఇప్పటికే సమీక్షిస్తున్న ఇరవై రెండు, కొత్తగా చేర్చిన పదహారు కలిపి ముప్పై ఎనిమిది ఆహార సరుకులపై కన్నేసి ఉంచనుంది కేంద్రం. మరి ఈ లిస్టులో ఉన్న వస్తువులేంటి? వీటి ధరలకు సంబంధించి నిఘాతో పాటు కేంద్రం ఇకపై ఏం చేయబోతోంది? ధరల నియంత్రణ దిశగా ప్రభుత్వ చర్యలపై నిపుణులు, వ్యవసాయం, పౌర సమాజం ప్రతినిధులు అసలు ఏమనుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు జె కుమారస్వామి గారు భారతీయ కిసాన్ సంఘం నుంచి, అలాగే ప్రొఫెసర్ పి కృష్ణారెడ్డి గారు ట్రిపుల్ IT Hyderabad నుంచి. కుమారస్వామి గారు, మీతో మొదలెడదాం. సార్, ఆల్రెడీ ఇప్పటికే ఇరవై ఒకటి లిస్టులో ఉంటే ఇంకా పదహారు యాడ్ చేసింది. దేశవ్యాప్తంగా మరికొన్ని ఆహార ఉత్పత్తుల ధరలపై నిఘా పెట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి? దీని ద్వారా అసలు ప్రభుత్వం ఏం ఆశిస్తోందండి?
ప్రధానంగా ఒక విషయాన్ని మనం స్వాగతించాల్సిందే. ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఇవాళ ఇప్పుడున్నటువంటి ఇరవై రెండు పాత ఇరవై రెండు వస్తువులు కాకుండా మరొక పదహారు వస్తువుల మీద మేము నిఘా పెడతాం అని చెప్పటం సహజంగా జరిగే పద్ధతి ఏమిటంటే, ఏ యొక్క వినియోగదారుల విషయంలో వీటిని చూసినట్టయితే ఎప్పుడూ కూడా ధరలు ఒక అమాంతంగా పెరుగుతూ ఉంటాయి. రైతుల దగ్గర ఉన్నప్పుడు తక్కువ ఉంటుంది, ఆ తర్వాత అది వెళ్ళిన తర్వాత వినియోగదారుడు కొందామంటే మాత్రం ఒకేసారి అనుకోకుండా చాలా పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతుంటాయి. ఎందుకు దీనికి కారణం ఏమిటి అంటే, ఏ అన్నీ కూడా ఈ యొక్క పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇవాళ మనం మోర్ అంటాం, లేకపోతే రకరకాల టాటా వాళ్ళు కావచ్చు, మెట్రో వాళ్ళు కావచ్చు, రకరకాల యొక్క పెద్ద పెద్ద వ్యాపార వర్గాలు వీళ్ళందరూ కూడా వస్తువులు కొని గోడౌన్స్లో దాచిపెట్టుకుంటారు. మొత్తం రైతుల దగ్గర అందరి దగ్గర అయిపోయింది, సరుకులు అయిపోయినాయంటే అప్పుడు వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులు కలిసి ఒక్కొక్క దాన్ని కొద్ది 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 రిలీజ్ చేసుకుంటారు. ఎందుకని ధరలు పెంచడం కోసం. అప్పుడు దాకేమో లోపల పెట్టేశారు, ఎక్కడున్నా ఎవరికి తెలియదు. వెంటనే ఒకేసారి దాన్ని రిలీజ్ చేసుకుంటూ రావటం కారణంగా అమాంతంగా రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. ప్రధానంగా ఇరవై రెండు వస్తువులు అని చెప్పారు. ఇవాళ గోధుమ కావచ్చు, వరి కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది రైతుల దగ్గర. కాబట్టి ప్రభుత్వం దగ్గరే వేల వేల టన్నులు, లక్షల టన్నులు ఉంటాయి. కాబట్టి ఒకేసారి గోధుమలు, వరి ధర ఇప్పుడు చూడండి ఎప్పుడు పెరగదు ఒకేసారి. కానీ ఒకవేళ పెరిగినా ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు అటు ఇటుగా ఉంటాయి తప్పితే, ఎందుకని వాటి నియంత్రణ అంతా కూడా ప్రభుత్వం చేతిలోనే ఉంది.
కాబట్టి ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి యొక్క నియంత్రణ ఏదైతే ఉన్నాయో అవి మాత్రము ఐదు రూపాయలు పది రూపాయలు అటు ఇటుగా ఉంటాయి తప్ప పెద్ద అమాంతంగా పెరిగిపోయేటువంటి యొక్క వ్యవస్థ ఉండదు. కానీ ఇవాళ రాగులు కావచ్చు, జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, ఎప్పుడైతే పదహారు వస్తువులు ఇప్పుడు మనం చెప్పాము, రాగులు, సజ్జలు ఇట్లా ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టినటువంటి యొక్క ఇదేంటంటే బాగా పెరిగిపోతే దాంట్లో నుంచే ప్రభుత్వ వ్యతిరేకత కూడా ప్రారంభమవుతుంది.
మరి ఇప్పుడు కొత్తగా యాడ్ చేసిన ఈ పదహారు వస్తువులు ఏంటండి?
కాబట్టి వీటి మీద కూడా మేము నిఘా పెట్టాలనుకుంటున్నాము అని ఒకటి. రెండవది ఏంటంటే వాటి మీద కొనుగోలు చేస్తాం, అవసరం దానికి అవసరమైతే దానికోసం సబ్సిడీని మనం డబ్బులు పదివేల కోట్లు మేము పెట్టుకుంటామని చెప్పి చెప్పటం ఏదైతే ఉందో ధరల స్థిరీకరణ కోసం అని చెప్పేసి, ధరల స్థిరీకరణ కోసం చెప్పిన పదివేల కోట్లు సరిపోదు. కాబట్టి దాన్ని పెంచవలసిన అవసరం ఉంది. వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదే. ఈ పదహారు వస్తువుల మీద కూడా మేము నిఘా పెట్టాం, ఎప్పటికప్పుడు మేము ఈ యొక్క వ్యాపారస్తుల మీద దాడి చేస్తాం, దాన్ని కూడా పెరగనివ్వకుండా చేస్తామనేటువంటి ఒక ఆలోచన తీసుకురావటం అయితే మంచిది, మంచి స్వాగతిస్తాం. ఎందుకంటే కన్జ్యూమర్స్కి భారం పడకుండా ఉంటుంది. ఇది కన్జ్యూమర్ విషయం, మేజర్గా వాళ్ళు చెప్పిందంతా కూడా కన్జ్యూమర్ బేస్డ్ ఆలోచన మాత్రమే ఇది. అదేవిధంగానే దీని స్థిరీకరణ చెయ్యాలంటే ఏం చేయాలి అంటే అది కొనుగోలు చేసి ఎట్టయితే ధాన్యం కొనుగోలు చేసి పెట్టుకుంటున్నాము, లోపల పెట్టుకుంటున్నాము, ప్రభుత్వం చేతిలోకి తీసుకొస్తున్నాము, గోధుమలను ప్రభుత్వం చేతిలోకి తీసుకొస్తున్నాము, అదేవిధంగా ఈ రాగులు, సజ్జలు, జొన్నలు వీటి ఏవైతే ఉన్నాయో రకరకాల యొక్క పదహారు వస్తువులు ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు ఈ పదహారు వస్తువులను కూడా మేము ఈ రకమైనటువంటి ధరల స్థిరీకరణ కోసం పదివేల కోట్లు పెడుతున్నాము అని చెప్పారు వాళ్ళు నేను. కానీ దాన్ని స్వాగతిస్తాం. అయితే ఈ పదివేల కోట్లు అనేది మాత్రం సరిపోదు.
ఇంకా పెంచాలంటారు.
ఈ ధరల స్థిరీకరణ ఏదైతే పెరిగిపోతున్న సమయంలో ఎక్కువ ధర రైతుల దగ్గర కొనుగోలు చేసి పెరుగుతున్న సమయంలో వీళ్ళు తీ వదలటం, ఇలాంటి విషయంలో ప్రభుత్వమే ఇది కూడా కొనుగోలు చేయాలి ఒకటి.
రైట్,
రెండవది, ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేసిన వస్తువుల మీద ఎప్పటికప్పుడు వీళ్ళు చెప్పినటువంటి నిఘా ఏదైతే పెట్టి వాళ్ళ మీద దాడులు చేసి, ఎప్పుడైతే ఒక ఒక వ్యాపారస్తుడు లక్ష టన్నులు పెట్టుకోవాలి, కానీ పది టన్నులు లక్షలు పది పది లక్షల టన్నులు లోపల పెట్టుకుంటాడు.
ఓకే,
ఈ విధంగా అమితంగా కొనేస్తున్నారు ఈ యొక్క వ్యాపారస్తులు. కాబట్టి వ్యాపారస్తుల మీద నిఘా పెట్టాలి, అమితంగా కొనుగోలు చేసేటువంటి దాన్ని మీద కన్ను వేయాలి. ఇట్లా ఎప్పుడైతే చేస్తామో ఇక్కడ కన్జ్యూమర్స్ కూడా లాభం జరిగే అవకాశం ఉంది, పెరగకుండా ఉండేదానికి అవకాశం ఉంది.
రైట్, ఓకే.
ఆ నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తూ, రెండో విషయం ఏంటంటే ఈ పదివేల కోట్లు మీకు సరిపోవయ్యా, మాకు ఇంకా దాన్ని పెంచండి, ధరల స్థిరీకరణ యొక్క వ్యవహారం ఏదైతుందో ఆ నిధిని ఇంకా పెంచవలసిన అవసరం ఉందని చెప్పి మాత్రం చెప్తున్నాను.
కృష్ణారెడ్డి గారు, ఓకే, రైట్ సార్, పెంచమని చెప్తారు. రైట్. కృష్ణారెడ్డి గారు, దేశీయంగా ఆహార ఉత్పత్తుల ధరల పెరుగుదల లేదా తగ్గడాన్ని సాధారణంగా అసలు ఏ ఏ అంశాలు నిర్ణయిస్తాయి? ఇప్పుడు కేంద్రం నిర్ణయాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
నమస్కారం మేడం. బేసికల్లీ ఏ కమోడిటీకైనా సప్లై చైన్ అనేది ఒకటి ఉంటుందండి. సో సప్లై చేసేవారు, మళ్ళీ మధ్యన ట్రాన్స్పోర్ట్ చేసేవారు, మళ్ళీ కన్జ్యూమర్స్ అంటే వినియోగదారులు, ఉత్పత్తిదారులు. సో ధరల ధరలు ఎందుకు పెరుగుతాయంటే ఈ సప్లై చైన్లో డిస్టర్బెన్సెస్ అయినప్పుడు ధరలు పెరుగుతాయి. సప్లైలో డిస్టర్బ్ కావచ్చు, చైన్లో కూడా డిస్టర్బ్ కావచ్చు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సప్లైలో ఎలా డిస్టర్బ్ అవుతుందంటే వాతావరణ మార్పుల వల్ల, లేకపోతే ఎందుకంటే అగ్రికల్చర్ వెదర్ డిపెండెంట్ అన్నమాట. సో ఇది న్యాచురల్ ప్రాసెస్. ఏం చేయకపోతే ఏమవుతుందంటే ప్రైజులు పెరుగుతాయి, తగ్గుతాయి. ఇది దాన్ని మన చేతుల్లో లేదన్నమాట. ఇది న్యాచురల్ ప్రాసెస్ కాబట్టి, అగ్రికల్చర్ ఇది వెదర్ డిపెండెంట్ కాబట్టి ఈవెన్ ప్రైసులు ఎందుకు పెరుగుతాయంటే కొన్ని ప్రొడక్ట్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. ఆ దేశంలో కూడా ఏమైనా వెదర్ వల్ల వ్యవసాయం నష్టపోయినా ఆ సప్లై అనేది డిస్టర్బ్ అవుతుంది. సపోజ్ ఉక్రెయిన్ నుంచి మనం కొన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఆ వారి వల్ల సప్లై చైన్ డిస్టర్బ్ అవుతుంది అన్నమాట. ఈ సప్లై చైన్ వల్ల డిస్టర్బ్ అవుతుంది. అందువల్ల ఇది న్యాచురల్ that prices పెరుగుతాయి. సో ధరలు పెరుగుతాయి, తగ్గుతాయి. దీనికి ఇంటర్వెన్షన్ అవసరం, దీన్ని మేనేజ్ చేసుకోవాలి, దీన్ని ఆపలేమన్నమాట. సో దీనికి ఒక ఇంటర్వెన్షన్ అవసరము.
Yeah
ఈ ధరల స్థిరీకరణ అనేది అనేది కేంద్ర ప్రభుత్వం ఒకే ఒక ఒక ఆలోచన ఒక ఆలోచన ఏంటంటే మనము మినిమం ప్రైస్ పెట్టి, మనం మినిమం సపోర్ట్ పెట్టి ఫార్మర్ దగ్గర కొంటున్నాము, అదొకటి ఆలోచన. ఇదొక ఇంకొక ఆలోచన అనమాట. ధరల స్థిరీకరణ నిధి అని పెట్టి ఎప్పుడైతే కన్జ్యూమర్స్ ప్రైస్ పెరుగుతుందో అప్పుడు మేము ఇంటర్వెన్ చేస్తాము అనేది ఒక మంచి ఆలోచన. ఇది ఒక సొల్యూషన్ దిశగా ప్రభుత్వం వచ్చినందుకు మనం చాలా అభినందించాలి.
ఓకే
ఇదే దీన్ని ఇంకా పగడ్బందీగా చాలా జాగ్రత్తగా కంప్లీట్ సొల్యూషన్గా మార్చాలి. వాళ్ళు ఎలా ఇంటర్వెన్ చేస్తారు, ఎప్పుడు ఇంటర్వెన్ చేస్తారు, పద్ధతులు ఏంటి, డీటెయిల్ తెలుసుకొని మనం కామెంట్ చేయలేం మేడం. బట్ intervention అనేది ఐడియా మాత్రం చాలా మంచిది, స్వాగతిస్తున్నాం మేడం.
okay మంచిదే. రైట్. కుమారస్వామి గారు, ఇప్పుడు పంట అమ్ముకుందామన్న రైతులేమో ధరలు లేక అల్లాడుతుంటారు, కొందామనుకునే ప్రజలేమో వాటిని భరించలేక అవస్థలు పడుతున్నారు. ఈ పరిస్థితిని కేంద్రం నిర్ణయం అసలు ఎంతవరకు చక్కదిద్దగలుగుతుందంటారు?
ఒకటి, రైతులు మేము ఎప్పుడు మేము నేను రైతుని, రైతు సంఘాలకు సంబంధించిన వ్యక్తి ప్రతినిధిని కాబట్టి ఎప్పుడు చూస్తున్న గత నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలుగా చూస్తున్నా, రైతులు దగ్గర ఉన్నప్పుడు మొత్తం కూడా సరుకులు ఏదైతే ఉంటాయో, పంట ఉత్పత్తి ఏదైతే ఉంటుందో అది రైతుల దగ్గర ఉన్నప్పుడు సరైన ధర ఎప్పుడు నాకైతే కనపడలేదు. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏదో వాణిజ్య పంటలు ఉండొచ్చునేమో కానీ సహజమైనటువంటి యొక్క కూరగాయలు కావచ్చు, లేకపోతే పండ్లు కావచ్చు, లేకపోతే ఈరోజు ఉన్నటువంటి యొక్క రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ వీటిని చూసుకున్నట్టయితే రైతుల దగ్గర పంట ఉన్నప్పుడు బాగా తక్కువకు ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను మీకు ఏమని, రైతుల దగ్గర మా దగ్గర తక్కువ బాగా పంట వచ్చి కొనుగోలు చేసే సమయంలో బాగా తక్కువకి వ్యాపారస్తులు కొనేస్తారు, మా దగ్గర డబ్బులు ఉండవు, మేము ఎప్పటికప్పుడు దాన్ని పెట్టిన కూలీ కూలీల కోసం కావచ్చు, పెట్టుబడి ఖర్చుల కోసం కావచ్చు, దీన్ని అమ్మేస్తే కానీ మేము దాన్ని కట్టలేము.
అవును.
అందుకని పండించిన వెంటనే పంటని వెంటనే అమ్మేస్తాం. కాబట్టి అమ్మాలి అంటే అప్పుడు తక్కువ ధర ఉంటుంది, తక్కువ ధరకు అమ్మేస్తున్నాం. కానీ ఈ మధ్యలో ఎవరైతే దళారులు ఉన్నారో మూడు చేతులు, నాలుగు చేతులు, ఐదు చేతులు మారటం కారణంగా ఒక పంట రాగులు రైతు పండించిన తర్వాత ఇంకొక వ్యాపారస్తుడు ఉంటాడు. ఆ వ్యాపారస్తుడి నుంచి మళ్ళీ ఒక అతనికంటే పెద్ద వ్యాపారస్తుడు ఉంటాడు. ఆ తర్వాత ఇంకో మిల్లర్ ఉంటాడు. ఇట్లా ఒక ఒక పంట మళ్ళీ కన్జ్యూమర్ చేతికి వెళ్ళేటప్పటికి ఐదు ఆరు మారుతుంది. కాబట్టి ఈ ఐదు ఆరు మారటం కారణంగా దాన్ని ఎక్కువ రేట్ అయిపోతుంది. రెండవది, ఈ ఐదారు నెలల గ్యాప్లో వాళ్ళు దాచిపెట్టుకుంటారు. వాళ్ళు కూడా వ్యాపారస్తులు, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు ఇంతకుముందే నేను చెప్పాను, వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. కాబట్టి ఎక్కువ ఈ సమయంలో ప్రభుత్వము రాగులు మా దగ్గర మద్దతు ధర ఏదైతే రా ప్రభుత్వం ప్రకటన చేసిన ధర ఉందో దాన్ని కొనుగోలుగా చేసినట్టయితే మేము హ్యాపీ ఫీల్ అవుతాం రైతులం. దాన్ని మీరు డైరెక్ట్ పెద్ద వ్యాపారస్తుడికి, ఆ ప్రభుత్వం పెద్ద వ్యాపారస్తుడికి ఇచ్చినట్టయితే వాడు దాన్ని పొడి చేసి అమ్మటం కారణంగా ఎక్కువ చేతులు మారకుండా తక్కువ చేతులు మారే విధంగా మన కన్జ్యూమర్కి రేటు ఇన్ని చేతులు మారటం వల్ల రేటు పెరిగింది. కాబట్టి మారటం, చేతులు మారటం అనేది మధ్యలో బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో, మధ్యలో ఉన్నటువంటి మిడిల్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఖ్యను బాగా తగ్గించవలసిన అవసరం ఉన్నది. అది తగ్గించాలంటే ప్రభుత్వమే కొంత కొనుగోలు చేసి గోడౌన్స్లో పెట్టుకుని ఎట్టయితే బియ్యాన్ని రిలీజ్ చేస్తుందో అదేవిధంగా మిగతా వస్తువులను కూడా రిలీజ్ చేయటం అనేటువంటిది ప్రారంభం చేస్తే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవటం కావచ్చు, రకరకాలుగా వాళ్ళు చేసే ప్రయత్నాలు. ఇవాళ టెక్నాలజీ పెరిగింది, ప్రతి వస్తువు నిల్వ ఉండటానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. కాబట్టి దానిని ప్రభుత్వం కన్జ్యూమర్కి తక్కువగా ఇవ్వాలి అన్నట్టయితే, మళ్ళీ ఎక్కువ పెరిగిపోకుండా ఉండాలి అన్నట్టయితే మాత్రం ప్రభుత్వం దాన్ని కొనుగోలు చేసేటువంటి ఒక విధానాన్ని పెంచవలసిన అవసరం ఉంది.
ఓకే
వాళ్ళ చేతులు పెట్టుకుంటే ఎట్టయితే వరి ధాన్యము, బియ్య, గోధుమలు ఉన్నాయో అదేవిధంగా ఈ యొక్క పదహారు వస్తువుల విషయంలో కూడా పెట్టడం ఉంటుంది. వాటి మీద తరచుగా ఈ వ్యాపారస్తుల మీద కూడా నిఘా పెట్టవలసిన అవసరము ఉన్నది. అప్పుడు పెట్టినట్టయితే తప్పనిసరిగా కన్జ్యూమర్ కూడా హ్యాపీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లా రైతు కొనుగోలు చేసినందుకు, రైతు ధర ఇచ్చినందుకు వాళ్ళు సంతోషపడతారు.
okay sir.
కన్జ్యూమర్ కూడా ఎక్కువ చేతులు మారకుండా దీన్ని చే ప్రభుత్వం చేయగలిగిన పని చేసినట్టయితే అది అప్పుడు ధర తగ్గేదానికి అవకాశం, కన్జ్యూమర్కి కూడా ఎక్కువ భారం పడకుండా కొనుగోలు చేసేదానికి అవకాశం ఉంటుంది.
Okay
కాబట్టి ఈ రెండు విషయాల్ని ప్రభుత్వం చేయాలంటే ఏదైతే ఇప్పుడు ఇవాళ పదివేల కోట్ల రూపాయలు మేము పెట్టామంటుందో ఈ పదివేల కోట్లని కాస్త పెంచి పాతిక వేల కోట్లు కానీ చేసినట్టయితే అప్పుడు కొంత ఇంకొంత మారే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మా యొక్క ఆలోచన. రెండవది, ప్రభుత్వం దృష్టి అనేటిది మిగతా వాటి మీద ఎట్టయితే విజిలెన్స్ దాడులు చేస్తుంటుందో ఈ విషయంలో కూడా ఈ పదహారు ఐటమ్స్ విషయంలో కూడా తీసుకొచ్చి విజిలెన్స్ దాడులు చేస్తూ ఉన్నారు.
right
కాబట్టి అట్లా ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులు దాని మీద దాడి చేసినట్టు తగ్గే అవకాశం ఉంటుంది. రెండోది ట్రాన్స్పోర్ట్, మేజర్ ట్రాన్స్పోర్ట్ అండి.
రైట్
ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా మనం ఆలోచించాలి. ఎప్పుడైతే వాళ్ళకి ఎప్పుడైతే డీజిల్ రేటు పెరిగిపోతుంటుందో ట్రాన్స్పోర్ట్ రేటు విపరీతంగా పెరిగిపోతుంటుంది.
ఓకే కృష్ణ.
కాబట్టి ట్రాన్స్పోర్ట్ నేను చూశాను, ఇప్పుడు పది రూపాయలకి మేము కూరగాయని రైతు దగ్గర కొన్నట్టయితే ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి తీసుకురావటానికి మళ్ళీ ఒక పొలంలో ఇంచి అది మన యొక్క వ్యా వ్యాపారస్తుడి దగ్గర చేరటానికి ఒక కేజీకి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కూడా పడిపోతుంది. కాబట్టి మధ్యలో ఉన్నటువంటి ఉత్పత్తి వ్యయం తక్కువ, మధ్యలో ట్రాన్స్పోర్ట్ది ఎక్కువైపోతుంది.
Right
కాబట్టి డీజిలు ఏదైతే ఎన్ని ఉన్నాయో ఈ రేట్లని కూడా కూడా నియంత్రించవలసిన అవసరం ఉన్నది. ఏదైతే వ్యవసాయ పరికరాలని మన వ్యాపారస్తుడి దగ్గర చేర్చేటువంటి ఒక రవాణా వ్యవస్థ ఏదైతుందో ఆ వ్యవస్థ కోసం కూడా ఈ డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క ఆ లారీకి సంబంధించినటువంటి యొక్క కిరాయి వీటి వీటిలన్నింటిలో కూడా చూసినట్టయితే ధర తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
right ఓకే
అప్పుడు ఇంకా కూడా సంతోషపడతారు. కాబట్టి మీరు వేసేటువంటి వేల కోట్ల రూపాయలు ఏదైతే వ్యవసాయదారులు ఉపయోగించేటువంటి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉపయోగించేటువంటి యొక్క వెహికల్స్కి డీజిల్ అయినా సరే వాళ్ళకైనా సరే కొంత సబ్సిడీని ఇచ్చి వాళ్ళు మీరు చేసినట్టయితే ఎప్పుడు కూడా పెరిగేదానికి అవకాశం లేకుండా కన్జ్యూమర్కి సరైనటువంటి సరసమైన ధరలకి దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది.
right okay sir, ఇవ్వగలుగుతారు. రైట్. కృష్ణారెడ్డి గారు, నిత్యావసర ధరలు అదుపులో లేకపోతే కోట్లాది ప్రజల జీవితం దుర్భరమవుతుంది. అదే సమయంలో వాటిని పండించిన రైతుకు గిట్టుబాటు ధర రాకపోతే వాళ్ళు సంక్షోభంలో పడతారు. అంటే ఇద్దరు అన్హ్యాపీనే. మరి మీ పరిశీలనలో దానికి కారణం ఏంటి? ఇందాక సార్ అన్నారు దళారీ వ్యవస్థ తగ్గించాలని, ఏ విధంగా తగ్గించాలంటారు?
ఇప్పుడు రెండు ఇష్యూస్ ఉన్నాయి మేడం. ఒకటేమో రైతులు సంతోషంగా లేరు, మరి వినియోగదారులు సంతోషంగా లేరు. ఈ యొక్క నిధి అనేది వినియోగదారులను సంతోషపరుస్తుంది. ఎందుకంటే వినియోగదారులు ప్రైస్ రైజ్ అయితే గవర్నమెంట్ ఇంటర్వీన్ అయి ఆ ప్రైస్ని కంట్రోల్ చేయడానికి నిధి ఉపయోగపడుతుంది. ఆ దిశలో గవర్నమెంట్ ప్రయత్నం చేస్తున్నది. మరి రైతులు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఉదాహరణ తీసుకుంటే టమాటో టమాటో పండినప్పుడు చాలామంది ఇప్పుడు యాభై పైసల కిలో, ఒక రూపాయి కిలో పెట్టి రోడ్డు మీద పడేసిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
మరి అటువంటి పరిస్థితుల్లో మనం రైతును ఎలా సపోర్ట్ చేయాలి? నా ప్రపోజల్ ఏంటంటే ఈ నిధిని ఇంకా పెంచి ధర పూర్తిగా తగ్గిపోయినప్పుడు రైతులను కూడా సపోర్ట్ చేయాలి మేడం.
ఓకే.
సో మనం రైతులకు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు వినియోగదారులు సపోర్ట్ చేయడానికి నిధి ఉన్నది. ఇప్పుడు ధర పూర్తిగా రైతు పెట్టుబడి పెడతాడు, దున్నుతాడు, సీడు కొనుక్కొస్తాడు, అమ్ముదామంటే ధర పూర్తిగా టమాటా ధర పూర్తిగా జీరో పడిపోతుంది, లేకపోతే మ్యాంగో ధర పడిపోతుంది. ఏదైనా ధర పడిపోయినప్పుడు అప్పుడు మనం ఒక మంచి ప్రణాళికతోని ఆ రైతులను మనం ఎలా ఆదుకోవాలి అంటే ఇన్సూరెన్స్ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తున్నది. ఇన్సూరెన్స్ అని, మినిమం సపోర్ట్ ప్రైస్ అని, కొన్నిటికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు. ఇది కూడా ఒక ఈ నిధి కూడా ఒక ఒక సమాధానమే దానికి. బట్ ఇంకా పకడ్బందీగా ప్లాన్ చేసి ఇప్పుడు చాలా ఇప్పుడు డాటా డాటా సైన్స్ ఉపయోగించి ఇటువంటి ప్రయత్నాలను, ఇటువంటి you know విధానాలను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయొచ్చు. మనం ఇప్పుడు పెన్షన్ విధానం ప్రతి ఒక్కరికి చేరుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏమాత్రం లీకేజ్ కాకుండా ఈ విధంగా కూడా మనం అటువంటి రైతులను వాళ్ళు చాలా ఎండాకాలం కష్టపడి రోజు కష్టపడి పంటలు పండించి అమ్ముకునే వరకు ప్రైస్ ఉండదు. ప్రైస్ ఎందుకు ఉండదు అంటే మార్కెట్ గ్లట్ అంటాం. చాలా టమాటాలు వస్తాయి, అంటే విపరీతంగా వాళ్ళు కొనరు. అయినప్పుడు రైతు నష్టపోవద్దు. అయితే ప్రభుత్వం గమనించి అటువంటి పరిస్థితుల్లో రైతును ఆదుకునేందుకు ఇంకొక నిధి అయినా పెడితే ఇంకా బాగుంటుంది అని నా యొక్క ఆలోచన మేడం.
Okay, right
so ఈ విధంగా మనం సంతోషకరమైన రైతులు, సంతోషకరమైన వినియోగదారులు ఇద్దరిని సంతోషపరచాలి.
right sir.
పడుతుంటేనే రైతు సంతోషపడి ఇంకో ప్రొడక్షన్ చేసేందుకు అవకాశం ఉంటుంది మేడం.
ఓకే కుమారస్వామి గారు, ధరల స్థిరీకరణ కోసం పదివేల కోట్ల రూపాయల వరకు కేటాయించినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. బట్ మీరు దానికంటే ఎక్కువ పెంచితే బాగుంటుంది అంటున్నారు. ఒకవేళ ఎక్కువ పెంచితే దాని ఫలితాలు క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంటాయంటారు?
అమ్మా, నేను ఇంతకుముందే సార్ కూడా చెప్పారు ఏమని, రైతులు కొనుగోలు చేసేదానికోసం ఇంకొక రకమైనటువంటి ఒక బడ్జెట్ పెడితే బాగుంటుందని ఇప్పుడే మన రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. నేనేమంటానంటే, అంటే ఎందుకు సరిపోదు అని అన్నానంటే, ఇప్పుడు మనకున్నటువంటి యొక్క రైతులు కొనుగోలు చే వస్తువుల్ని కొనుగోలు చేసి దాన్ని దాన్ని నిల్వ చేసి పెట్టాలన్నట్టయితే ఈ పదివేల కోట్లు సరిపోదు. దీనికోసమే ఇప్పుడు ఏదైతే రైతులు ఈ పదివేల కోట్లు ఎందుకు పెట్టారు, కేవలము ఏదైనా ధర పెరిగినప్పుడు, బాగా పెరిగిపోయినప్పుడు మేము మధ్యలో కొంత సబ్సిడీని ఇచ్చి దాన్ని అమ్ముతాము ధర ధర తగ్గించడం కోసం.
కన్జ్యూమర్ల కోసం. యా,
కానీ రైతుల దగ్గర ఉన్నటువంటి ఒక సమయంలో, రైతులు ఇబ్బంది పడుతున్న సమయంలో దాన్ని కొనుగోలు చేసేటువంటి యొక్క వ్యవస్థ కోసం ఈ డబ్బులు కేటాయించలే. నేను చెప్తున్నది ఏంటంటే, కేవలం ఈ రైతులు సన్ని కూడా సంతృప్తిపరచాల్సిన అవసరం, రైతనక పగలనక ఎండనక వాననక శ్రమించే రైతు ఎవరైతే ఉన్నారో రైతు గురించి ఎప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహజంగా ప్రభుత్వాలంతా ఏం చేస్తుంటాయంటే కన్జ్యూమర్స్ గురించి మాత్రమే ఆలోచన చేస్తారు.
వాళ్ళకి సెపరేట్గా కేట
కన్జ్యూమర్స్ యొక్క దృష్టికోణమే ఉంటుంది. కానీ రాత్రి పగలు కష్టపడి మనకు అన్నం పెడుతున్నటువంటి రైతు బాగా ఇబ్బందులు పడుతున్నాడు. రెండు రూపాయలు టమాటో ఉండొచ్చు, లేకపోతే రాగులు ఉన్నాయి, రాగులు కొనేవాళ్ళు ఒక్కోసారి రాగులు కొనరు. ఇవాళ పదహారు యొక్క దీంట్లో రాగులు ఉన్నాయి, రాగులు కొనరు, కొనేవాడు ఉండడు. కాబట్టి రాగులు పండించిన రైతుని సమయ ఆ యొక్క ధర మంచి ధర ఇచ్చి కొనుగోలు చేసినట్టయితే అప్పుడు ఈ ధరని ఆ డబ్బులు ఎందుకు పెట్టాలంటే దానికోసం పెట్టాలి.
ఓకే
ఆ ఎప్పుడైతే పది రూపాయలు సబ్సిడీని ఇచ్చి మనం పెడతామో, రైతుకి పది రూపాయలు ఎక్కువ ఇస్తామో, అప్పుడు రైతు కూడా సంతోషంగా ఆ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయనేటువంటి దృష్టి ఉంటుంది. అది దానికోసం అది అది ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందో, ప్రభుత్వము ఓ పెద్ద వ్యాపారస్తుడికే ఇస్తుంది ఆ రాగుల్ని. పెద్ద వ్యాపారస్తుడికి ఇచ్చినప్పుడు అతను డైరెక్ట్గా ఆ మిల్లరు దాన్ని పొడి చేసి కన్జ్యూమర్కి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
okay ఓకే
రెండు రకాలు ఇక్కడ. ఒకటి, కన్జ్యూమర్కు హల ధర పెరిగిపోయింది అనుకోండి, దాన్ని తగ్గించాలనుకోండి, ఈ పదివేల కోట్లు ఉపయోగపడుతుంది. కానీ ధరలు కొనుగోలు చేయడానికి ఇంకో పాతిక వేల కోట్ల రూపాయలు కావాలి. ఇది మేము చేస్తున్న డిమాండ్.
ఓకే
రైతులు కూడా సంతోషంగా ఉండాలి కాబట్టి వినియోగదారుల దృష్టికోణంగా ఎట్లయితే ప్రభుత్వం చూస్తుంది, వినియోగదారుల మీద చూస్తుందో అదే స్థాయిలో సంతోషం వినియోగదారుల మీద చూసింది చాలా సంతోషం, స్వాగతిస్తాం.
రైతుల కోసం.
కానీ అదే స్థాయిలో రైతుల మీద కూడా మా మాకు ఆ విధంగా కేటాయించినట్టయితే రైతులకు రైతులు కూడా హ్యాపీగా ఉన్నట్టయితే మేము దాన్ని ఇంకా స్వాగతించేదానికి బాగుంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరినైనా సరే ఈ ప్రభుత్వాన్ని మా మా రైతుల వైపున కూడా దృష్టి పెట్టండి. మన యొక్క కన్జ్యూమర్స్ మీద ఎట్లయితే పెడుతున్నామో అదేవిధంగా సంతోషిస్తున్నాం. కన్జ్యూమర్ల మీద పెట్టి పదహారు ఐటమ్స్ మీద కూడా మేము ఎప్పటికప్పుడు నిఘా పెడతాము, ఎట్లా ఉన్న పరిస్థితి ఎప్పటికప్పుడు మేము చూస్తాము అని చెప్పేసి చెప్పిందో, అట్లే విధంగా రైతుల విషయంలో కూడా ధర తగ్గినప్పుడు దాన్ని ఎట్లా ఎట్లా రైతులు మనం గట్టి వేయాలి, గట్టి మీద వేయాలి, రైతులు ఎట్లా సంతోషంగా ఉండే విధంగా చేయాలి అనే ఆలోచన కోసమైనా ఇంకొక పాతిక వేల కోట్ల రూపాయలని మనం ప్రత్యేకమైనటువంటి యొక్క ఈ నిధుల కోసం పెట్టినట్టు ఈ పదహారు వస్తువులు కొనుగోలు చేయడానికి వాటి కోసం అని చెప్పేసి ఒక పాతిక వేల కోట్ల రూపాయలను వేరే విధంగా కూడా పెట్టినట్టయితే ఈ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రకటన చేసినటువంటి ప్రహ్లాద్ జోషి గారికి మరొకసారి ఇంకోసారి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం.
ఓకే కృష్ణ రైట్
ఇది కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మేము మంత్రులకి, ఆడున్న ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్న వ్యక్తులకి, వీళ్ళందరికీ కూడా మేము ఈ యొక్క విన్నపాన్ని చేసుకున్నాం. అయ్యా మీరు సరే ఎట్టయితే వినియోగదారుల మీద దృష్టి పెట్టి పదహారు ఐటమ్స్ మీద పెట్టి చేశారో, పదివేల కోట్లు కేటాయించారో, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క రైతాంగాన్ని కూడా నిలబెట్టడానికి, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళని నడిపించడానికి, ఏ రకమైన నష్టం లేకుండా రైతుని నిలబెట్టడానికి మరో పాతిక వేల కోట్ల రూపాయలు పెట్టమని చెప్పి మేము కోరుతున్నాం.
ఓకే కృష్ణారెడ్డి గారు, ధరల స్థిరీకరణ పెంచాలంట. రైట్ కృష్ణారెడ్డి గారు, ఓకే
అటు పెట్టినట్టయితే చాలా సంతోషంగా ఇద్దరు ఇద్దరు ఉంటారు వినియోగదారు.
కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి ఎంతో టెక్నాలజీ అందుబాటులో ఉంది. మరి ఈ టెక్నాలజీని అసలు ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటోంది? ఇప్పుడు రైతుల అవసరాలు, నిల్వలు, మార్కెట్ వ్యవస్థకు సంబంధించి సమగ్ర సమాచార నిర్వహణకు డేటా సైన్స్ వంటి సాంకేతికతలు ఎలా ఉపయోగపడుతున్నాయండి?
ఇప్పుడు నేను మొదట చెప్పినట్టు మేడం, ఆ ప్రైస్ రైజ్ ధరల హెచ్చు తగ్గు అనేది న్యాచురల్ ప్రాసెస్. సప్లై చైన్లో డిస్టర్బెన్స్ ఉంటుంది అన్నమాట. అంటే ఇది సరఫరా గొలుసు అంటాం తెలుగులో. సప్లైలో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకు అంటే వాతావరణం చేంజ్ కానీ, హెవీ రెయిన్ఫాల్ కానీ, డ్రాట్ కానీ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటు ప్రభుత్వం ఏమంటుందంటే ప్రైస్లో మానిటర్ చేసి రెడ్యూస్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఇది సడన్గా కాదు. మన ఒక జ్వరం వచ్చింది అనుకోండి హాస్పిటల్లో, తగ్గడానికి వన్ మంత్ పడుతుంది. ఇప్పుడు సడన్గా మీరు ప్రైస్ రైజ్ తీసుకొని సడన్గా తగ్గిద్దామంటే అది టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్లో జరగమైన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది. కాబట్టి మీరు అడ్వాన్స్గా రైతు సోయింగ్ అప్పటి నుంచి వెళ్ళి ప్రతి ఐదు రోజులకు ప్రతి రోజుకు మన ఇస్రో సెటిలైట్ ద్వారా మొత్తం ఇమేజ్ ప్రాసెసింగ్ చేసి మన వేరే కంట్రీలలో ఏ క్రాప్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతున్నది, ఫర్ కందిపప్పు చూసుకోండి, కందిపప్పు వేరే దేశాలలో ఏ సీజన్ అక్కడ వెదర్ ఏమిటి, మన దగ్గర ఏమిటి, మన దగ్గర నష్టపోయినప్పుడు అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం, ఈ విధంగా అడ్వాన్స్ ప్లానింగ్తోని ఒక six months advance, one month అడ్వాన్స్లే మనం తెలుసుకోవచ్చు ప్రైస్ పెరుగుతుందా లేదా అని. ఎందుకంటే weather monitor weather dependent agriculture risk ఉంటుంది. ఆ వెదర్ని మానిటర్ చేసి ఎక్కడ మనకు సరైన రీతిలో మనకు పంట లభిస్తుంది, పంట లభ్యమవుతుంది, ఏ స్టేట్లో ఎక్కువ పండుతుంది, దాని ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఏమిటి, ప్రైస్ ఎంతకు వస్తుంది అనేది వన్ మంత్ అడ్వాన్సే మనం తీసుకోవచ్చు అనమాట. ఈ డేటా సైన్స్ అనేది ఒక రెవల్యూషన్ అవుతున్నది ఇప్పుడు. మెషిన్ లెర్నింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదంతా ఉపయోగించి ఇస్రో సహాయంతో సెటిలైట్ ఇమేజింగ్ సహాయంతో మనం ఒక వన్ మంత్ టూ మంత్ అడ్వాన్స్లనే టూ మంత్స్ తర్వాత ప్రైస్ ఏ ప్రొడక్టివిటీకి ఎంత ఉంటుంది, ఎందుకంటే రెయిన్ఫాల్ ప్రెడిక్షన్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు వన్ మంత్ అడ్వాన్సే మనం రెయిన్ఫాల్ అవుతుందో లేదో తెలుస్తుంది, వారం వారం రోజులు అడ్వాన్సే. మనం సడన్ గా ప్రైస్ రైజ్ చూసి ఆ రోజు నిర్ణయం తీసుకునే బదులు మనం వన్ మంత్ అడ్వాన్సే డిసిజన్ తీసుకొని ఆ ప్రైస్ రైజ్ను అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు సడన్ గా ప్రైస్ రైజ్ చూసి అప్పుడే నిర్ణయం తీసుకుంటే జరగమైన నష్టం జరిగిపోతుంది నెక్స్ట్ వన్ మంత్లో. మనం ఆల్రెడీ ఆధార్ లాంటి వరల్డ్ క్లాస్ ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేసినాము. నేను గవర్నమెంట్కి అప్లై చేసింది ఏంటంటే data science, A I, ISRO satellite data, ఒక మేజర్ నేషనల్ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ మనం ఒకటి డిసిజన్ సపోర్ట్ సిస్టమ్ ఈ దీనికోసం మనం చేసుకుంటే మనం వన్ టూ మంత్స్ అడ్వాన్స్లనే ఈ ఇన్ఫర్మేషన్ గమనించి సరి అయిన రీతిలో నిర్ణయం చేసుకొని కన్జ్యూమర్స్ హ్యాపీగా ఉంటారు, రైతులు కూడా హ్యాపీగా ఉంటారు. ఈ డేటా సైన్స్ చాలా పొటెన్షియల్ ఉన్నది. మనకు ఇప్పుడు కంప్యూటర్ పాసింగ్ ప్రాబ్లం లేదు, అంటే cheap processing, cheap memory, cheap communication, smart phones ఉన్నాయి, సెటిలైట్ ఇమేజింగ్ ఉన్నది. మనకు చాలా కంపెనీస్ బాగా ఉపయోగించుకుంటున్నాయి మేడం, ఇండస్ట్రీలు పరిశ్రమలు బాగా ఉపయోగించుకుంటున్నాయి.
Right
గవర్నమెంట్ మనం ఉపయోగించుకొని ఒక decision support system, price prediction system చేసి దాని వల్ల దానితోని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో గవర్నమెంట్కి అప్పీల్ ఏంటంటే data data science based system ఒకటి నేషనల్ ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేయాలి.
right sir. Okay
దీనిలో స్టార్ట్ చేస్తే ఇంకా ఎఫిషియెంట్గా ఈ ఫండ్ను మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. Thank you.
okay sir. Kumaraswamy గారు, కృష్ణారెడ్డి గారు prathidwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి prathidwani. నమస్తే.